చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ కోడెలు ఉన్నాయి. పెద్ద మనిషి నీవే ఇవి? ఏ ఊరు మనది? ఐజానే పక్కలనా? ఏ ఊరు?
అంతంపల్లి.
అంతంపల్లి, గట్టు మండల్ కదా, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
ఇది 4 ఉంది, అది 2 ఉంది.
రైట్ సైడ్ది 4 పళ్ళట, లెఫ్ట్దేమో 2 పళ్ళ కోడేనట. బాగోతా పని?
బాగుతుంది.
రేట్ ఎట్లాంటివి?
30 చెప్పిన, 1,30,000.
1,30,000 అడిగిరు ఎవరన్నా?
నువ్వు గడం కొట్టుకొని, గడం కొట్టుకున్నాక డబ్బులు
గడెం కొట్టుకున్నాక డబ్బులాట. ఎవరన్నా అడిగిరే మళ్ళా సంతకు పట్టుకొచ్చినావు?
అడుగుతారు.
ఎట్లా అడిగిపోరు?
1.10కి అడిగారు నాయన.
1.10కి అడిగినరు. ఏం పేరు నీ పేరు?
తిమ్మయ్య.
తిమ్మాయ. మరి నీవెంత అంటే మరి 1.10 అడిగితే?
ఇంకా అటు ఇటు చేసి ఇస్తామని ఇంకా అట్లే.
ఎంతలో ఉన్నావు?
20 కాడు.
1.20 కాడుకున్నావు. నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్లు సార్, నంబర్లేదు, నా కొడుకు ఉంది.
నీ కొడుకు వద్దుందా? లేడా నీ కొడుకు? ఇలా కొడుకుకు తెలుసట నెంబర్. ఈయన బయటికి పోయినాట నాష్టా చేయనికే.
చాయ్ నాష్టా చేయని.
ఫ్రెండ్స్, మరి పెబ్బేరు మార్కెట్లో కోడెల రేట్లు ఎట్లున్నాయి మరి?